అన్న నేను లోకల్ అన్న, నా తాన గన్నులు కట్టెలు ఏడుంటాయన్నా వద్దన్నా.
మరి ఇప్పుడు ఏం చేస్తావురా?
చేసేది ఏముంటుందన్న, నువ్వు అను బండి మలిపి గిర్రని నా ఐదో సెటప్ తనకు పోతాన్న. ఐదు దినాలకలు ఎంత పరిశాన్ చేస్తుంది తెలుసా అన్న. వాట్సాప్లో ముద్దులు పెడుతుంటది, బొమ్మలు పెడుతుంటది, నాతో అయితలేదన్న, టెన్షన్ టెన్షన్ గున్నది. వెళ్ళమంటావా? నమస్తే.
ఇందాక గురువారం అన్నావు కదరా, ఈరోజు వెళ్ళి ఏం చేస్తావు?
అంటే ఏం లేదన్న, ఇప్పుడు ఐదు అవుతుంది కానీ దాని తనకు పోయే తల్లికి పన్నెండు అవుతుంది అన్న. స్నానం చేసి సెంటు కొట్టుకునే తల్లికి ఒంటి గంట అవుతుంది. శుక్రవారం నాడు దేత్తాడి.
బాగుందిరా నీ పని.
అన్న నమస్తే అన్న. అన్న అన్న ఏమనుకోకపోతే మా పోరోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు ముచ్చట చెప్తాన్నా. అరే ఓ సాలే ఆటో ఎక్కిరండ్రి, పంది తిన్నాడు తింటారు కొడుకులు.
మేమందరం చేస్తున్న తప్పొకటే, ప్రేమించటం. ఆ తప్పుకి పరిష్కారం ఏంటో కాలమే చెప్పాలి.